దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఇది నన్న ప్రభుతో కలిసి మహిమపరిచే ధన్యతను దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించిన విధానాన్ని బట్టి పరమ తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము అనుక్షణము ఆయన మనలను ఎంతగానో కాచి కాపాడుతూ మన యొక్క జీవితాలలో మన కుటుంబాలను దేవుడు ఎంతగానో ఆయన చూపిస్తున్నటువంటి కృపణకై, ఆయన చూపిస్తున్నటువంటి దయనకై మనమందరము కలిసి ఈ రీతిగా ప్రభువుని ఆరాధన చేయుటకు దేవుడు మనకెంతగానో సమయాన్ని కేటాయించిన విధానాన్ని బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు. ప్రియ దేవుని బిడలారా, ఇది నా ప్రభు ఒక శ్రేష్టమైనటువంటి మాటను మనకు తెలియజేస్తున్నాడు. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనము విందాం. దేవుని బిడ్డలారా, ఎవరు శ్రేష్ఠులు అనేటువంటి అంశాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. ఈ భూప్రపంచంలో ఎవరు శ్రేష్ఠులు? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట ఉంటుంది. మనుషులు ఎంతో శ్రేష్ఠులని పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెబుతుంది. అలాగుననే దేవదేవుడు కూడా చెప్తూ ఉన్నారు. దేవుని పోలికలో ఉన్నటువంటి మనము, దేవుని చేత సృష్టించబడ్డటువంటి మనము శ్రేష్ఠులముగా ఉంటున్నామా లేదా అనేటువంటిది ఇది నాన్న మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథములో సొలొమోను భక్తుడు ఓ శ్రేష్టమైనటువంటి మాటను మనందరికీ కూడా తెలియజేస్తున్నారు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనము స్పష్టంగా ఆలోచన చేసుకున్నట్లయితే, తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకొని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. ఈ యొక్క వచనము యొక్క భావము, లేకపోతే ఈ యొక్క వచనం యొక్క గూఢమైనటువంటి అర్థము ఏమిటి అంటే, నా ప్రభు దేవుని బిడ్డ, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఓ క్రైస్తవ బిడ్డ, ఇది నన్న ఎవరు శ్రేష్ఠులు? ఆ పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఏమి చెబుతుందంటే, తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడని దేవుని యొక్క వాక్యము చెప్పగా చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏదైనా షాప్కి వెళ్తాం, లేకపోతే కిరాణా షాప్కి వెళ్తాం, లేకపోతే ఫ్రూట్స్ షాప్కి వెళ్తాము. అక్కడ మనము కూరగాయలు శ్రేష్టమైనవి తీసుకుంటాం, చెడిపోయినవి తీసుకోము. అసలు చెడిపోయినవి చూడటానికి కూడా మనం ఇష్టపడం. అవి చూస్తే మనకు ఒకలాంటి ఫీలింగ్ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకు శ్రేష్టమైనవి తీసుకుంటాం? అవి శ్రేష్టమైనటువంటి కూరగాయలు లేకపోతే శ్రేష్టమైనటువంటి ఫలాలు కనుకనే అవి శ్రేష్టమైనవి. నీవు కూడా దేవునికి శ్రేష్టమైనటువంటి వాడివిగా ప్రియా దేవుని బిడ్డ, వాక్యం వింటున్నటువంటి నీవు నేను మనమందరము కూడా దినాన్న ఒకటి నేర్చుకోవాలి, ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఏమిటి అంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడంట. నీ మనస్సు శ్రేష్టమైనటువంటిదిగా ఉండాలి అనేటువంటిది గాడ్ అనగా దేవాదేవుడు కోరుతున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక దినాన ప్రభు మనకు తెలియజేస్తున్నాడు ఎవరు శ్రేష్ఠులు. మరి మత్తయి సువార్తలో ఉన్నటువంటి భావము ఏమిటి అంటే మనుషులు ఎంతో శ్రేష్ఠులంట. మనుషులు శ్రేష్ఠులు కనుక నీ మనస్సు కూడా శ్రేష్టమైనటువంటిదిగా ఉండాలి. ఈ మనస్సు దేవుని కొరకు తప్పించాలి. ఈ మనస్సులో ఎప్పుడు కూడా దేవదేవుని మహిమపరచాలి. ఈ మనస్సులో దేవునికి స్థానం ఇవ్వాలి. మరెవరికి కూడా మనము స్థానము ఇవ్వనే ఇవ్వకూడదు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఈ క్రైస్తవ ప్రయాణములో నీవు దేవునికి మనసు ఇచ్చి చూడు, ఆయన ఇచ్చే గొప్ప ఆశీర్వాదాలు నీవు పొందగలుగుతావు. ప్రియా దేవుని బిడ్డలారా, నీ మనస్సును స్వాధీనపరుచుకో. ముందుగా నీ మనస్సును స్వాధీనపరుచుకోవటమే శ్రేష్టము. ప్రియా దేవుని బిడ్డలారా, అన్నిటికంటే మోసకరమైనది నీ హృదయం. కానీ దేవదేవుడు చెప్తున్నటువంటి మాట నా ప్రియా దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో నా ప్రభు బిడ్డ నీకు చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే నీ మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడని చెప్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు కానీ సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనములో ఒక మాట ఉంటుంది, యథార్థముగా ప్రవర్తించువాడు శ్రేష్ఠుడంట. యథార్థముగా ప్రవర్తించువాడు శ్రేష్ఠుడని దేవుని యొక్క వాక్యము చెప్పగా చెబుతుంది. నీ కుటుంబ వ్యవస్థలో కావచ్చు, లేకపోతే నీ స్నేహితులతో కావచ్చు, నీ సంఘములో కావచ్చు, నీ గ్రామంలో కావచ్చు, నువ్వు ఎలా జీవిస్తున్నావు. కానీ మనుషులు ఎంతో శ్రేష్ఠులని పరిశుద్ధ బైబిల్ గ్రంథము చెబుతుంది. అలాగనే సొలొమోను గ్రంథకర్త కూడా చెప్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, యథార్థముగా ప్రవర్తించాలి. నీ కుటుంబంలో నువ్వు నీ భార్య దగ్గర యథార్థముగా ఉండాలి. భార్య అయితే భర్త దగ్గర యథార్థముగా ఉండాలి. పిల్లలైతే తల్లిదండ్రుల దగ్గర యథార్థంగా ఉండాలి. ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా నీవు జీవించాలి. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక ఏమిటయ్యా అంటే నీవు నేను శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవించాలి. యేసు ప్రభు కూడా శ్రేష్టమైనటువంటి వాడిగా జీవించాడు. ప్రియ దేవుని బిడ్డారా, శ్రేష్టమైనటువంటి వాడిగా జీవించాడు కనుక ఆయనను పోలిన మనము కూడా శ్రేష్టమైనటువంటి వారిముగా మనము ఉండాలి అనేటువంటిది కూడా దేవుని యొక్క ముఖ్య ఉద్దేశము. ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్తున్నటువంటి మాట యథార్థముగా ప్రవర్తించాలి. నీ కుటుంబంలో నువ్వు యథార్థంగా ఉంటున్నావా? నీ స్నేహితులతో నువ్వు యథార్థంగా ఉంటున్నావా? నీ సంఘములో నువ్వు యథార్థంగా ఉంటున్నావా? నీ గ్రామంలో నువ్వు యథార్థముగా ఉంటున్నావా? నీ కుటుంబముతో నువ్వు యథార్థముగా ఉంటున్నావా? దేవుని బిడ్డ, ఈ ఈ దినాన ప్రభు నీకు చెప్తున్నటువంటి మాట యథార్థముగా ప్రవర్తించేవాడంట ఆ శ్రేష్ఠుడని దేవుని యొక్క వాక్యము చెప్తా చెప్పగా చెబుతుంది. ప్రియ దేవుని బిడ్డరా, అలాగుననే ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఒక మాటను నేను చూపించడానికి ఇష్టపడుతున్నాను. కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడంట. దేవుని బిడ్డలారా, శాంతముగా శాంతము గలవాడు ఆ శ్రేష్ఠుడని దేవుని యొక్క వాక్యము చెబుతుంది. నీ కుటుంబంలో నువ్వు శాంతముగా ఉంటున్నావా? నీ కుటుంబంలో నువ్వు శాంతముగా ఉంటున్నావా? ఎవరు శ్రేష్ఠులు? ఎవరు శ్రేష్ఠులు అంటే ఇదిగో నీవే శ్రేష్ఠుడుగా మార్చబడాలి దేవుని కొరకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనము దేవునికి శ్రేష్టమైన వారముగా కనుకనే మనము దేవునికి శ్రేష్టమైన వాడము. మనము కూడా ఈ లోకములో శ్రేష్టమైనటువంటి వాడిగా జీవిద్దాం. అప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాడిగా, శ్రేష్టమైనటువంటి కుటుంబముగా నీవు నేను మార్చబడదాం. ఆయన ఇచ్చే గొప్ప ఆశీర్వాదాలు మనము పొందుకుందాం. ఇట్టి మాటలు దేవుడు మన వినికిడిలో భద్రపరచునుగాక. దేవుడు మనలను, మన కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం.